Hi hello friends, welcome back to Sana vlog. So ఈరోజుకి మేమైతే బయటకు వెళ్తున్నాం. సో vlog అయితే మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజైతే మేమైతే ఒక ఐటమ్ అయితే కొంటున్నాం. సో నేనైతే ఇప్పుడు చెప్పాను, వెళ్ళైతే చూద్దాం. సో మేమైతే ఎప్పుడైతే బయలుదేరాం. సిజ్జు అయితే ఫస్ట్ అయితే ఎలక్ట్రానిక్ షోరూమ్కి అయితే తీసుకువెళ్ళిండు. మాకైతే అసలు ఐడియా లేదు. సిజ్జు అయితే ఒకేసారి వెళ్ళైతే స్టవ్ తీసుకుందాం అనేది stoves దగ్గరికి అయితే వెళ్ళిండు. సో సడన్గా సర్ప్రైజ్ అయితే ఇచ్చిండు మమ్మీకి అయితే. సో చాలా రోజుల నుంచి అంటుంది మమ్మీ అయితే స్టవ్ ఖరాబ్ అయిందని. సో ఈ రోజు అయితే సిజ్జు అయితే ఒక ఫోర్ బర్నర్ స్టవ్ కొందామని అయితే మమ్మీకి అయితే తీసుకువెళ్ళిండు ఎలక్ట్రానిక్ షాప్కి అయితే. సో ఫస్ట్ అయితే ఒక షోరూమ్కి వచ్చాం. ఇక్కడైతే మంచిగా ఉన్నాయి stoves అయితే, కానీ కొన్నే ఉన్నాయి మోడల్స్ అయితే, ఒక త్రీ ఫోర్ మోడల్స్ ఉన్నాయి. సో సుజ్జుకి అయితే ఇక్కడ అయితే అంతగా నచ్చలేదు. సో వేరే షోరూమ్కి అయితే మేము వెళ్దామని వేరే షోరూమ్కి అయితే వెళ్తున్నాం. చాలా ఎండలో అయితే ఈ రోజు అయితే వెళ్ళాం మేము, చాలా ఎండ ఉంది బయట అయితే. ఇంకా నెక్స్ట్ షోరూమ్కి అయితే వచ్చాం. ఇక్కడ అయితే కొంచెం బెటర్, మంచిగా ఉన్నాయి stoves అయితే. ఎప్పుడైతే మమ్మీ టూ బర్నర్సే తీసుకుంటుంది, కానీ సుజ్జు అయితే ఈసారి ఫోర్ బర్నర్స్ తీసుకోమని అయితే ఫోర్ బర్నర్స్కి ఐటమ్ మోడల్ అయితే చూస్తున్నాం మేమైతే. ఇక్కడ చాలా బాగున్నాయి, కొత్త కొత్త కంపెనీస్ ఉన్నాయి, ఫైబర్ అని ఇలాంటి అని. ఇంకా మమ్మీ అయితే ఒకటి నచ్చింది, అన్నీ చూస్తుంది, ఏది చూసినా అది నచ్చుతుంది, కానీ రేట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో వీడియో మాత్రం ఎండింగ్ వరకు అయితే చూడండి. మేమైతే ఏ స్టవ్ సెలెక్ట్ చేసి బై చేసామో దాని ప్రైస్ అంటే చూడాలంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో ఈ స్టవ్ వచ్చేసి అయితే సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఇంకా ఈ స్టవ్ వచ్చేసి ఇక అయితే చాలా బాగుంది. ఇక థర్టీ వన్ థౌజండ్ అయితే వస్తుందంట. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇది కూడా మనకైతే థర్టీ ఫైవ్ అంట. అన్నీ ఫోర్ బర్నర్సే మంచిగా ఉన్నాయి, ఆటోమేటిక్ కూడా ఉన్నాయి. ఇదైతే ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అంట. ఇది కూడా స్క్వేర్ షేప్లో వచ్చింది, మంచిగా ఉంది. సో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదైతే మాకైతే చాలా నచ్చింది ఫైబర్లో అయితే, కానీ ప్రైస్ థర్టీ ఫోర్ థౌజండ్ అయితే లైక్ అలా ఉంది. కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నీ అయితే. ఇక్కడ అయితే ఈ ఫార్టీ త్రీ థౌజండ్ అంట. చాలా రేట్స్ ఉన్నాయి స్టవ్స్కి అయితే. సో మేమైతే ఫైనల్ అయితే ఒకటి తీసుకున్నాం. Fifty thousand, thirty thousand, twelve thousand, eleven thousand. So మన బడ్జెట్ బట్టి అయితే ఉన్నాయి. ఇంకా ఇదైతే ఎయిటీన్ థౌజండ్ అంట. సో ఇలా అయితే ప్రైజెస్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. త్రీ బర్నర్స్కి ఉన్నాయి, టూ బర్నర్స్ కూడా. త్రీ బర్నర్స్కి అయితే మనకి సెవెన్ థౌజండ్ సిక్స్ ఫైవ్కి అయితే వస్తుంది మంచిగా.
तीसरे नकल
ఏ
पच्चीस हज़ार तेईस हज़ार
ये किधर है?
है ना सना बोल बारह हज़ार चिल्लर।
वो कितना हम पहले मेरी ले जा, लेंथ ज़्यादा है ना,
वो ये ये है ना, थोड़े दिन गर्म को क्या होता है तो पतला है लो फुटता ग्लास पूरा निकलता पूरा निकलता नकल।
అరే నికల్తా హై నకోలే
गिर जाता था।
वैसे।
Five years warranty ఉంటుంది, మ్యాక్స్కి టూ ఇయర్స్.
సో ఫైనల్లీ అయితే మమ్మీ అయితే ఒకటి సెలెక్ట్ చేసింది, ఫైనలైజ్ అయితే చేసేసారు. సో సుజయ్ అయితే అక్కడైతే రిసిప్ట్ అంతా చేస్తుండు, బిల్ అయితే పేమెంట్ చేసేసిండు, అంతా అయితే వెరిఫికేషన్ అయితే చేస్తుండు. ఇంకా బిల్ అయిన వరకు అయితే మేమైతే ఇంకా షోరూంలో ఉన్నవన్నీ అయితే చూస్తున్నాం ఏమున్నాయని అయితే. ఇంకా మేమైతే మొబైల్స్ చూసాం, మొబైల్స్ కూడా చాలా బాగున్నాయి. వన్ ప్లస్లో అయితే క్లారిటీ అయితే చాలా బాగుంది. ఇంకా బిల్ అయిన వరకు అయితే ఏం చేద్దామని అయితే సో అని అయితే చూస్తున్నాం ఒకసారి అయితే. టీవీస్ అవన్నీ చాలా బాగున్నాయి. టైం అయితే టూ థర్టీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి లేట్ అయిపోయింది ఈరోజు అయితే, ఇంకా లంచ్ కూడా చేయలే. ఇంకా సో రెడీ అయిపోయింది అంతా, బిల్లింగ్ అంతా అయిపోయేసి ఇంకా మేమైతే వెళ్తున్నాం. ఇంకా స్టవ్ అయితే బైక్ మీద పెద్దాం అనుకున్నాం, కానీ చాలా వెయిట్ ఉంది, అందుకే ఇంకా మేమైతే ఆటో బుక్ చేసాం. మమ్మీ అయితే పట్టుకోలేదు, సో అందుకే ఆటో బుక్ చేసేసాం.
ये अलग गोड़ों से लाया बोलो का एम पिन्ना है तो नहीं आते।
डिस्प्ले पे डाल नहीं देते, डिस्प्ले के नहीं देते।
हाँ
नीचे में हम लोग उधर
एक ही जो नहीं आता पिन है। अब दे हाँ चुल्ला चुल्ला दे।
మేమైతే ఎప్పుడైతే తెచ్చాం ఫ్రెండ్స్
अरे एक का फर्स्ट
वो भी डाउट आया रे।
స్టవ్కి, ఇప్పుడే తెచ్చాం ఫ్రెండ్స్ మేమైతే ఇంటికైతే. మమ్మీ అయితే ఫోర్ బర్నర్స్ తీసుకుంది.
अब सार का
हटो ना जरा, मैं अटक नहीं तो ऐसा
क्या बर्ना ला सर है।
भारी है, मैं पकड़ के देखी तू।
हाँ दे मार दे।
हाँ ना ना
हाँ बेटा
बर्नर
बस तो नहीं बा।
बस तो बस
नहीं नहीं भगवान आते पाँच किलो का भगवान आता।
और
थर्माकोल
पकड़ लेते हैं डब्बा उठा।
मेरे को हाँ उठा दे।
वो तो खाने पीने की ये, ये बड़ा भूख लगाना, सालन के लिए इसको लगाना दो।
हाँ अच्छा आई तो दूध तो इधर लगा।
स्टिकर निकाल।
సో ప్రైస్ వచ్చేసి మాత్రం అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అయితే పడింది మాకైతే. ఆటోమేటిక్ ఇస్తున్నాం కదా, సో అందుకే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అయితే ఎక్కువ పడింది, లేకపోతే ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్కి అయితే వచ్చేసేది. సో ఇప్పుడైతే డాడీ అయితే అంతా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నారు, అంతా సెట్ చేస్తున్నారు ఇంకా స్టవ్ అయితే.
तुम्हारे उधर ये తెప్పించరా
क्या उठा
पकड़।
हाँ नीचे ना
तुटे ना रे पाइप।
टूटे क्या है मगर इसका नाजुक बड़ा।
प्रेस करो बस।
अच्छा रहने ये
अब जरा उधर हटा, कहीं बोलते हैं छूटे रहते हैं।
हाँ
छीड़े गिरते बीबी। हाँ
नहीं गिरते।
उन्हें ना साफ करने वाले चीट दिखना उसको है।
हाँ ओके।
चीरू मैं थक गया उनसे जिंदगी पच्चीस साल। देख तो देखो अंदर करती रहे नको
नहीं करते करेंगे हम्म प्रेस करके इधर पलटा।
हाँ इधर इधर ये इधर
हाँ
आया रे वह।
आया अब गैस सप्लाई नहीं है बड़े
हाँ
ఆమిస్కా.
हूँ तो जाने करो।
वो भी अब लगता जरा टाइम लगता है तो अरे आया। हाँ वो दो तो क्या करूँ वो फिर में
आया
ओ अम्मा
इधर इधर।
तो फिर आओ।
हाँ डन। ये ये इधर पलटाओ अभी। हाँ रुको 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 बस। ये मीडियम
उसको ना
हम्म
एक एक फुल। ये मीडियम ये फुल ना में ये स्लिम पूरा पीछे गए तो ये ये फुल पूरे फुल पे है।
हम्म हम्म अब अच्छा।
कैसा है ये मीडियम समझी
हाँ हाँ अरे नाना क्या बोल।
है ना
నానా.
नहीं है। अभी ऐसा है।
हाँ हाँ
हाँ दवा खाली फलटा
अच्छा हाँ
दबा से नहीं पड़ता
दवा को फलटा सुलगता।
हाँ ओके अच्छा।
मीडियम होना कहते इधर ये लूज रहते उखड़ जाते टाइट फिर तो मेरे को खाली नहीं कर ले।
हाँ बंद।
आप अब सुलगा तो मैं देखता
बंद कर जब नको दबा
छोड़ इसको उतना उतना प्रेस करने की जरूरत नहीं है, खाली पकड़ ले।
बस बंद कर छोड़
अरे नब्बा हाँ हाँ
अरे सुनो सुनो ये दवा फलटा आ गया बंद कर
मैं उसका आता हूँ।
ऐसा पकड़ ले दवा। हाँ नॉर्मल ढक्कन कैसे फिराती तू। हाँ बस हल्लुक हल्लुक
ए ए ए ए मैडम ये बंद हुआ जरा खड़े
हाँ
प्रेस करके फलटाओ प्रेस करके फलटाओ।
जरा खड़े
हम्म बस
जरा खड़े ये देखो ये फुल
हाँ स्लिम इधर तो हाथ
स्लिम इधर आना।
और ये फुल
हम्म कहता बुस्से सुलगाती तू
हाँ एक टाइम में
गैस हो जाता वेस्ट होता यही तो सुलगा
ये आपको जरूरत नहीं।
अब तुम्हें देख लो एक हाँ हाँ
इधर फलटाओ दवा का सुलग जगह
हाँ आता ठहरो।
ये सेट वाला बेटे।
कहीं हो।
ये जरा नाजिलान जरा देख संभाल के फिर आ तेरा बगड़ चलो जैसा नो हाथ में आते।
हाँ हाँ।
సో మమ్మీ అయితే అంతా క్లీన్ చేసేసింది, కిచెన్ అయితే అంతా క్లీన్ చేసేసాకే పాలు అయితే వేడి చేసింది. ఇంకా కొత్త స్టవ్ మీద అయితే ఒక స్వీట్ చేయాలనేకి షీర్ కుర్మా అయితే చేసింది. సో vlog నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు అయితే.